శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ఆమె గెలిచింది. ఈ కథ 2019 కథా విజయం రామోజీ ఫౌండేషన్ వాళ్ళు నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొంది తెలుగు వెలుగు పత్రికలో ప్రచురితమైన కథ. కథను రాసినవారు శ్రీ బలభద్రపాత్రుని ఉదయశంకర్ గారు. ఇక కథలోకి వెళ్దాం. అమ్మా నాన్న అని హాయిగా పిలవక ఈ మమ్మీ డాడీ ఏమిటే, పైగా వెస్టర్న్ డాన్స్ నేర్చుకుంటానని మంకుపట్టు పడతావు. నువ్వసలు మా అమ్మాయివేనా లేక ఏ దేశం నుంచైనా దిగొచ్చావా? ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారవా అంటూ రాజేశ్వరి కూతురి ఆమనిని కోప్పడింది. టీనేజ్లో ఉన్న ఆమనిలో స్వతంత్ర భావాలు చిగురుస్తున్నాయి. దానికి తోడు స్నేహితులు కూడా వెస్టర్న్ మ్యూజిక్, వెస్టర్న్ డాన్స్ ఎంత గొప్పవో చెబుతుంటే ఆమె లేత మనసు తల్లిదండ్రుల కన్నా స్నేహితుల వైపే మొగ్గింది. మా ఫ్రెండ్స్ అందరూ చేరారు మమ్మీ, నేను కూడా డాన్స్ క్లాస్కెళ్తాను అని పట్టుబట్టింది ఆమని. రాజేశ్వరి కస్సుమని, అసలు ఆడామగా కలిసి గంతులేసే ఆ వెస్టర్న్ డాన్స్ ఎందుకే? అంతగా అయితే కూచిపూడి నేర్చుకో, సాంప్రదాయబద్ధంగా ఉంటుంది అంది ఆమన్ని విసుక్కుంటూ. నేను అడిగిందానికి ఒప్పుకోకుండా కూచిపూడి కథాకళి నేర్చుకోమంటావేంటి? ఓవర్ మేకప్లతో పాత చింతకాయ పచ్చళ్లా ఉండే ఆ డాన్సులంటే ఇష్టం లేదు అంది మొండిగా. రాజేశ్వరి భర్త శేఖర్ భార్యని మందలించాడు. రాజీ, ఎందుకు దాన్ని రెచ్చగొడతావ్? నే మాట్లాడతా కదా అని కూతురికి ఏదో చెప్పబోయాడు. తండ్రి చెప్పేదేమిటో గ్రహించిన ఆమని మొహం పక్కకి తిప్పేసుకుంది. ఆమె భర్త వంక ఆవేదనగా చూసి తలదించుకుంది. రాజేశ్వరి కూతుర్ని హాల్లోకి తీసుకెళ్లి అద్దాల కబ్బోర్డ్లో అమర్చిన జ్ఞాపికలు, కప్పులు చూపించింది. అవి రోజూ ఆమని చూసేవే. అయితే వాటి వెనక ఉన్న చరిత్ర మాత్రం ఆమెకి తెలీదు. ఎందుకు ఇప్పుడు వీటిని ప్రత్యేకంగా చూపిస్తున్నావు అని అడిగింది ఆమని. ఆమెకి ఇంకా తల్లి మీద కోపం పోలేదు. రాజేశ్వరి చిన్నగా నవ్వి, నీకు తెలుసా, నేను శాస్త్రీయ నృత్య కళాకారిణిని. చిన్నప్పుడు ప్రదర్శనలు కూడా ఇచ్చాను. ఇవన్నీ నాకొచ్చిన బహుమతులు అన్నది రాజేశ్వరి. వెనకాలే వచ్చిన శేఖర్, హా, ఈవిడగారి డాన్స్ దెబ్బకి స్టేజీ కూడా కుప్పకూలిపోయింది అంటూ ఎగతాళిగా నవ్వి రిమోట్ తీసుకుని టీవీ ముందు కూర్చున్నాడు. భర్త మనస్తత్వం తెలిసిన రాజేశ్వరి ఏమీ మాట్లాడలేదు. ఆమని తల్లివంక సంభ్రమంగా చూస్తూ, వావ్ అమ్మా, ఎప్పుడు చెప్పలేదే నువ్వు గొప్ప డాన్సరని, పెర్ఫార్మెన్స్లు ఇచ్చావని అని కాసేపాగి, అయితే నీ జీన్సే నాలో ఉందన్నమాట. ప్లీజ్ మమ్మీ ప్లీజ్ ఒప్పుకోవా, నేను వెస్టర్న్ డాన్స్ నేర్చుకుంటాను అని బతిమాలసాగింది. తల్లి కూడా డాన్సర్ అని తెలిసి ఆ పిల్ల ఆశలు చిగురించాయి.
తల్లి ఏమీ మాట్లాడకపోయేసరికి ఆమని విసురుగా తన గదిలోకెళ్ళి తలుపేసుకుని, నేను బయటికి రాను, ఇక్కడే కుళ్ళి కుళ్ళి చస్తాను అని గట్టిగా అరిచింది. కూతురు ఏ అఘాయిత్యం చేసుకుంటుందో అని భయపడింది రాజేశ్వరి. శేఖర్ భార్య వంక తీక్షణంగా చూస్తూ, అంతా నీవల్లే, చిచ్చి అని కూతుర్ని సముదాయిస్తూ, ఆ దిక్కుమాలిన అమ్మ జీన్స్ నీకెందుకమ్మా, నువ్వు అలాగే ఎదుగు బొదుగు లేకుండా పడుంటావు, నువ్వేం వర్రీ అవ్వకు, నిన్ను డాన్స్ క్లాస్లో నే చేర్పిస్తా కదా అని హామీ ఇచ్చాడు. రాజేశ్వరి కూతురికి ఏదో చెప్పబోయి భర్త ఇచ్చిన హామీ చూసి తన ప్రయత్నాన్ని విరమించుకుంది. బెడ్రూంలోకెళ్ళి మంచం మీద వాలింది. కూతురి మంకుపట్టు కన్నా భర్త ప్రవర్తన ఆమెని ఎక్కువ బాధించింది. ఆమెకి కళ్ళు మూసుకున్నా నిద్ర రావడం లేదు. తన చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చాయి. ఇప్పుడు నన్ని అవకాశాలు సౌకర్యాలు అప్పటి పిల్లలకి లేవు. తమ అభిరుచులు, అభిప్రాయాలు బహిర్గతం చేసుకునే స్వేచ్ఛ కూడా అప్పట్లో లేదు. అమ్మా నాన్న చెప్పింది ఆచరించటమే తమ తరానికి తెలుసు. నేటి తరానికి పుష్కలమైన అవకాశాలున్నాయి. వాటిని అందిపుచ్చుకునే స్వేచ్ఛ కూడా ఉంది. కానీ స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనం, మితిమీరిన గారాబం వల్ల మొండితనం పెరిగిపోతోంది. 3 ఏళ్ల క్రితం తమ పుత్రరత్నం సంతోషు ఉన్న ఊళ్ళో మంచి కాలేజీ వదిలేసి ముంబైలో చదువుతానంటే అభ్యంతరం చెప్పింది తను. వాడు అలిగి ఎక్కడెక్కడో తిరిగి 4 రోజుల తర్వాత ఇల్లు చేరితే భర్త తనని పిల్లల ముందే తిట్టిపోశాడు. చివరికి బ్యాంకులో లోన్ తీసుకుని వాడిని ముంబై కాలేజీలో చేర్పించాడు. ఇప్పుడు చేయి దాటిపోయిన కొడుకు ప్రవర్తన, నిర్లక్ష్య ధోరణి చూసి శేఖర్ ఏమీ చెయ్యలేకపోతున్నాడు. తన కొడుకు కూతురు బెదిరించి తాము అనుకున్నది సాధించినట్లు చిన్నప్పుడు తాను కూడా చేసుంటే ఈ పాటికి ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చుండేవి. పైగా అప్పటి తన లక్ష్యం ఎంతో ఉన్నతమైంది. అయినా అప్పటి పెద్దలు ఇలాంటి బెదిరింపులకి లొంగేవారు కాదేమో. అందరూ తనని రాజీ రాజీ అంటూ పిలిచి అడుగడుగునా రాజీ పడేట్లు చేశారు. గడిచిన కాలమంతా ఒక్కసారిగా ఆమె కళ్ల ముందు మెదిలింది. కూచిపూడి కళాక్షేత్రం నిర్వహించిన నృత్య పోటీల్లో రాజేశ్వరి ప్రదర్శించిన పారిజాతాపహరణం ప్రముఖ కళాకారుల ప్రశంసలు పొందింది. చిన్న వయసులోనే అద్భుతమైన ప్రతిభ కనబరిచిన రాజేశ్వరిని ఘనంగా సత్కరించారు. ఆనందం అర్ణవమైన రాజేశ్వరి ఇంటికి రాగానే తల్లి సుందరమ్మ దిష్టి తీసింది. ఆమె సంబరంగా తల్లి భుజాల మీద చేతులు వేసి, అమ్మా, నేను శోభానాయుడంత గొప్ప డాన్సర్ అవుతానని మా గురువుగారు చెప్పారు తెలుసా అంది.
ఆ మాటలు విన్న తల్లి తనలో తానే నవ్వుకుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజేశ్వరి వాళ్ల నాన్న కృష్ణమూర్తి, ఇంతవరకు చేసిన డాన్సులు చాలమ్మా, ఇక చదువు మీద దృష్టి పెట్టు అన్నాడు. రాజేశ్వరి తండ్రి మాటలు విని అవాక్కయ్యింది. అదేంటి నాన్న, ఇప్పుడు మాత్రం నా చదువుకేం తక్కువైంది, బాగానే చదువుతున్నా కదా అంది అమాయకంగా. సుందరమ్మ కూతుర్ని అనునయిస్తూ, అది కాదు తల్లి, చిన్నపిల్లగా ఉన్నప్పుడు డాన్సులవి బాగానే ఉంటాయి. ఇప్పుడు నువ్వు పెద్దదానివవుతున్నావు కదా, ఈ వయసులో డాన్సులు చేయడం బావుండదని అంది. రాజేశ్వరికి ఏమీ అర్థం కావట్లేదు. తనకు డాన్సులు చేసే వయసు దాటిపోయిందా? మరి యామిని కృష్ణమూర్తి, పద్మా సుబ్రహ్మణ్యం, శోభానాయుడు లాంటి వారు పెద్దవాళ్లైనా భరతనాట్యం, కూచిపూడి ప్రదర్శనలు ఇచ్చారు కదా. కళాపిపాసులు వారి నృత్యాలని ఎలా ఆదరించారు? ఆమె ప్రశ్నలకు సమాధానాలు లేవు. ఆమె కళాప్రస్థానం మాత్రం ఆగిపోయింది. ఆమె చదువు మీదనే పూర్తిగా దృష్టి సారించి మంచి మార్కులతో ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. ఎంట్రన్స్లో కూడా మంచి ర్యాంకు సాధించింది. తనకు వచ్చిన ర్యాంకుతో డొనేషన్ లేకుండానే మెడిసిన్లో సీటొస్తుంది. డాన్సర్ కాకపోయినా డాక్టర్ అయ్యే అవకాశం వచ్చినందుకు రాజేశ్వరి ఎంతో సంతోషించింది. కానీ మధ్యతరగతి ఆర్థిక సమస్యలు ఆమె ఆశలకు గండికొట్టాయి. ఆడపిల్లల చదువు గురించి కృష్ణమూర్తి కూతురికి హితబోధ చేశాడు. రాజేశ్వరి తల నిమురుతూ, ఏ చదువైతే ఏమ్మా, ఎంబీబీఎస్ అంటే మాటలా? మనలాంటి మధ్యతరగతి వాళ్లం భరించగలమా? బీఎస్సీలో చేరు అన్నాడు. రాజేశ్వరికి ఏడుపొచ్చింది. లక్షలు పోసి కొనే సీటును తన తెలివితేటలతో సాధించుకున్నా తనకు చదువుకునే స్వేచ్ఛలేదు. కూచిపూడి ఎటూ అటకెక్కింది. కనీసం చదువులోనైనా తన కోరిక తీరదా? నువ్వన్నా నాన్నకు చెప్పమ్మా అని తల్లిని బతిమాలింది. సుందరమ్మ భారంగా నిట్టూర్చి, ఏం చేస్తాం తల్లి, అన్నయ్య చదువు కోసం చేసిన అప్పు ఇంకా తీరనేలేదు. ఇప్పుడు మళ్ళీ అప్పు చేయడం ఎంత కష్టం. పైగా నువ్వేమో పెళ్లికెదిగొచ్చావు, అన్నిటికీ ఎక్కడ్నుంచి తేవాలి అంది బాధగా. రాజేశ్వరి ఉక్రోషంగా, అన్నయ్యకి అప్పు చేసి మరీ డొనేషన్ కట్టి చదువు చెప్పిస్తున్నారు. నాకు మాత్రం డొనేషన్ అవసరం లేకపోయినా నేనడిగింది కాదంటున్నారు. అదేమంటే ఆడపిల్లవు పెళ్లి చెయ్యాలి అంటారు. నిజంగా ఇప్పుడు నాది పెళ్లి చేసుకునే వయసా అమ్మా అంది. సుందరమ్మ సమాధానం చెప్పలేకపోయింది. కాని రాజేశ్వరి మాత్రం ఓడిపోయింది. ఆమె బీఎస్సీలోనే చేరింది. పోనీ అదైనా పూర్తి చేయనిచ్చారా అంటే అదీ లేదు. రెండో సంవత్సరంలో ఉండగానే అనుకోకుండా ప్రభుత్వ ఉద్యోగి సంబంధం రావడంతో ఆమె ప్రమేయం లేకుండానే ఆమె పెళ్లి జరిగిపోయింది. కాలేజీకి వెళ్లాల్సిన రాజేశ్వరి అత్తారింటికెళ్ళింది. అత్తారింట్లో షరా మామూలే. అప్పటి వరకు ఉన్న పనిమనిషి హఠాత్తుగా మానేసింది. అత్తగారి మోకాళ్ల నొప్పులు తీవ్రంగా మారి దీర్ఘకాలిక విశ్రాంతి అవసరమైంది.
కొడుక్కి ఉద్యోగం ఇప్పించి విశ్రాంతి తీసుకుంటున్న మామగారికి సపర్యలు చేయడం ఆమె దినచర్యలో భాగమైంది. ఆడపడుచుల పెళ్లిళ్లకి తనే పెళ్లి పెద్దయింది. మరుదుల చదువులకు తలనగలే పెట్టుబడయ్యాయి. పెరిగిపోతున్న ఇంటి ఖర్చులను తట్టుకోవడం కోసం రాజేశ్వరిని ఇంటి దగ్గరలో ఉన్న ఒక ప్రైవేటు స్కూల్లో టీచర్గా చేర్చాడు శేఖర్. అక్కడ కూడా జీతం మొత్తం తెచ్చి భర్త చేతుల్లో పోయడమే. ఎందుకంటే ఆడవాళ్లకి డబ్బు పెత్తనం ఇవ్వకూడదట. ఉమ్మడి కుటుంబంలో అందరూ ఎవరి దారి వారు చూసుకుని వెళ్ళిపోయాక కానీ ఆమెకి విశ్రాంతి దొరకలేదు. అప్పటికే ఆమె చిక్కి శల్యమైంది. ఎంతో కొంత సంపాదిస్తున్నా డాక్టర్కి చూపించుకోవాలంటే ఎక్కడలేని ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. రక్తహీనత కృంగదీస్తున్నా చిట్కా వైద్యాలతోనే నెట్టుకొస్తూ ఆడపడుచుల పురుళ్ళు పుణ్యాలను దగ్గరుండి జరిపించింది. తను మాత్రం ఆలస్యంగా తల్లయ్యి ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి కాస్త తేరుకునేసరికి 25 ఏళ్లు గిర్రున తిరిగాయి. ఈ 25 ఏళ్లల్లో ఎక్కడికి వెళ్ళిందీ లేదు, ఎవ్వరినీ కలిసిందీ లేదు. వంటిల్లే వైకుంఠం, కుటుంబమే కైలాసం. తన జీవితంలో అనుకున్నది ఏదీ సాధించలేదు. కనీసం తన పిల్లల భవిష్యత్తునైనా తీర్చిదిద్ది సంతోషిద్దాం అనుకుంటే ఆ ఆశలు కూడా ఆవిరవుతున్నాయి. ఆమని పెద్దమనిషి అయింది. ఇంట్లో జరిగే తంతు పూర్తయ్యాక, మమ్మీ నా హాఫ్ శారీ ఫంక్షన్ స్టార్ హోటల్లో చేద్దాం అంది ఆమని తల్లితో. రాజేశ్వరి కూతుర్ని దగ్గరికి తీసుకుని, ఇది ఆడపిల్లలందరికీ సహజంగా వచ్చే శారీరక మార్పు. ఆ సమయంలో ఆరోగ్యరీత్యా పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన ఆహారం గురించి తెలుసుకున్నావు. అది చాలమ్మా. స్టార్ హోటల్లో విందుల పేరుతో డబ్బు ఖర్చు చేయాల్సినంత ప్రత్యేకత ఏమీ లేదు ఇందులో అని అనునయంగా చెప్పింది. సహజంగానే ఆమనికి తల్లి మాటలు రుచించలేదు. శేఖర్ మాత్రం కూతురు పెద్దమనిషి అయిందని నలుగురికి తెలిస్తే తన వయసు ఎక్కడ బయటపడుతుందో అని మీ అమ్మకి భయం, అందుకే వద్దంటోంది. నువ్వేం దిగులు పడకు, నీ ఫంక్షన్ గ్రాండ్గా చేద్దాం అన్నాడు నవ్వుతూ. తను ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి అంటే తర్వాత చూద్దాం అన్న పెద్ద మనిషి కూతురు ఫంక్షన్కి వేలకు వేలు ఖర్చు పెట్టడానికి సిద్ధం కావడం ఆమెకి పెద్ద ఆశ్చర్యంగా అనిపించలేదు. పార్టీలో రాజేశ్వరి బంధువుల కన్నా ఆమని స్నేహితులతోనూ వారి తల్లిదండ్రులతోనూ ఎక్కువగా మాట్లాడడం చూసి శేఖర్ ఆశ్చర్యపోయాడు. వెంటనే భార్యను పక్కకు పిలిచి, ఏంటి అందరితో అంత రాసుకు పూసుకు తిరుగుతున్నావు, అంత కావలసిన వాళ్ళ అన్నాడు వంకరగా. ఆమె భర్త వంక ఒక్కసారి అసహ్యంగా చూసి, మీరు మారరు అంతే అని అక్కడ్నుంచి దూరంగా అతిథులు ఉన్నవైపు వెళ్ళింది. ఆమని స్నేహితురాలు సమీరా, వాళ్ల అమ్మ మాధవి, మీరు కూచిపూడి నృత్యం బాగా చేసేవారట కదా ఆమని చెప్పింది అని కొంతసేపు ఆగి, మీ అమ్మాయికి కూడా కూచిపూడి నేర్పకపోయారా అంది. రాజేశ్వరి నిర్లిప్తంగా నవ్వి, మనం అనుకుంటే సరిపోదు కదండి, పిల్లలకి కూడా ఆసక్తి ఉండాలి కదా అంది.
మాధవి కూడా తలాడిస్తూ, అంతేలేండి, నేను కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేశాను. కొన్ని కచేరీలు కూడా చేశాను. అయినా మా పిల్లలకి నేర్పలేకపోయాను అంది విచారంగా. రాజేశ్వరికి తన భావాల్ని పంచుకోవడానికి ఒక ఆత్మీయురాలు దొరికినందుకు సంతోషించింది. మనకన్నా ఎక్కువ స్వేచ్ఛ, సౌకర్యాలు అనుభవిస్తున్న ఇప్పటి యువత మన సంస్కృతి సంప్రదాయాలను పూర్తిగా విస్మరిస్తున్నారు అని తన మనసులో మాట చెప్పింది రాజేశ్వరి. అవును రాజేశ్వరి గారు, ఇప్పటి యువత తలుచుకుంటే మన సంప్రదాయాలను, కళలను అందరం ఎక్కించగలరు. కానీ వాళ్ళ దృష్టంతా ర్యాంకుల మీద, డాలర్ల మీద పడేలా చేసింది కార్పొరేట్ విద్యా వ్యవస్థ. దీనికి తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉంది అంది మాధవి. టీనేజ్ పిల్లలంతా హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. హోటల్ వాళ్లు పెట్టిన లౌడ్ స్పీకర్లలో నుంచి వస్తున్న పాటలకి కొంతమంది స్టెప్పులు వేస్తుంటే చుట్టూ చేరిన వాళ్ళు ఈలలతో, చప్పట్లతో హుషారెక్కిస్తున్నారు. యాంకర్ వచ్చిరాని తెలుగులో అందర్నీ డాన్స్ చేయమని ప్రోత్సహిస్తోంది. ఆ గోల భరించలేక రాజేశ్వరి, మాధవి మరికొంతమంది తల్లిదండ్రులు హాల్ బయటకు వెళ్ళిపోయారు. అక్కడే మాధవి రాజేశ్వరితో, మన పిల్లలు కాకపోతే ఇతరుల పిల్లలకి మనం సంగీతం, నాట్యం నేర్పవచ్చు కదా, మనమే ఒక పాఠశాల ప్రారంభిద్దాం అని ప్రతిపాదించింది. రాజేశ్వరికి ఈ ఆలోచన నచ్చింది. కానీ శేఖర్ ఏమంటాడో అన్న శంక ఆమెని వదల్లేదు. మీరు సరేనంటే మా మేడ మీద ఉన్న పాత సామాన్ల గది ఖాళీ చేయిస్తాను అని కూడా అంది మాధవి. వీళ్లు మాట్లాడుతూ ఉండగానే భోజనాలు మొదలయ్యాయి. అప్పటికీ ఆ ప్రతిపాదన ఆలోచన స్థాయిలోనే ఉండిపోయింది. నృత్య పాఠశాల ప్రారంభానికి శేఖర్ పెద్దగా అభ్యంతరం చెప్పలేదు. ఎంతో కొంత ఆదాయం వస్తుందని అతను ఆశించాడు. ఎన్నో ఏళ్ల క్రితం వదిలేసిన సంగీత నాట్యాలను మళ్లీ ప్రాక్టీస్ చేసి పిల్లలకి నేర్పడానికి రాజేశ్వరి గాని మాధవి గాని పెద్ద ప్రయాస పడలేదు. బహుశా వారి నరనరాల్లో జీర్ణించుకుపోయిన కళాభిరుచి అందుకు కారణం కావచ్చు. కానీ ఒకసారి అనుకోకుండా రాజేశ్వరి నాట్య ప్రదర్శన ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్టేజీ అనుభవం కోసం పద్మావతి శ్రీనివాస కళ్యాణ రూపకంలో పాత్రలు వేయించటానికి తన శిష్యులను తీసుకునెళ్ళింది. అక్కడ శ్రీనివాసుడి పాత్ర వేసే అమ్మాయి ఏవో కారణాల వల్ల రాలేకపోయింది. నిర్వాహకులు పట్టుబడితే శ్రీనివాసుడి పాత్ర రాజేశ్వరి వేసింది. ఆమె నాట్య కౌశలానికి ప్రశంసలు లభించాయి. కానీ ఇంట్లో భర్త మాత్రం మాటలతో ఆమెను చిత్రవధ చేశాడు. డాన్స్ స్కూల్ పెడతాను అన్నప్పుడే నిన్ను కట్టడి చేసుండాల్సింది. సిగ్గు ఎగ్గు లేకుండా ఈ వయసులో తైతక్కలాడడానికి తయారయ్యావు. నీకు కుటుంబ పరువు ప్రతిష్టలతో సంబంధం లేదు. ఎదిగిన పిల్లలున్నారన్న జ్ఞానం కూడా లేదు. చీచీ అన్నాడు భార్యని తూలనాడుతూ.
రాజేశ్వరి సంజాయిషీ ఇస్తున్నట్లుగా, నేను కావాలని చేసిన ప్రదర్శన కాదండి. ముందుగా అనుకున్న నర్తకి రాకపోవడంతో వాళ్లు నన్ను అడిగారు. అది కూడా శ్రీనివాస కళ్యాణం రూపకంలో శ్రీనివాసుడి పాత్ర. గత్యంతరం లేని పరిస్థితుల్లో చేయవలసొచ్చింది అంది తలదించుకొని. శేఖర్ భార్య మాటలు నమ్మలేదు. ఇంకా బుకాయించాలని చూడకు అన్నాడు తీక్షణంగా. ఆమని జోక్యం చేసుకుని, నిజమే డాడీ, నేను కూడా అక్కడే ఉన్నాను. మమ్మీని డాన్స్ చేయమని ఆర్గనైజర్స్ బలవంతం చేశారు. చివర్లో సన్మానం కూడా చేశారు అని తల్లికి మద్దతుగా నిలిచింది. శేఖర్ కాస్త మెత్తబడి, సరే అయ్యిందేదో అయిపోయింది. అసలు ఇదంతా ఆ స్కూల్ వల్లే వచ్చింది. ఇక దాని జోలికి పోకుండా ఇంటి పట్టున ఉండు అన్నాడు దయదల్చినట్టుగా. ఆమెకి తల కొట్టేసినట్లయింది. ఇప్పుడిప్పుడే నాట్యం ద్వారా మానసిక ఆనందం పొందుతున్న రాజేశ్వరి భర్త ప్రవర్తనతో తీవ్ర మనోవేదనకి గురయింది. పైగా తనను నమ్ముకున్న తన శిష్యులను సగంలోనే క్లాసులకు రావద్దని చెప్పడం ఆమెకి సబబుగా అనిపించలేదు. రాజేశ్వరి నెమ్మదిగా చెప్పింది, అర్ధాంతరంగా స్కూలు మూసేస్తే ఎలాగండి? మాధవి సంగీతం టీచరే కాని డాన్స్ టీచరు కాదు. మరి డాన్స్ క్లాసులు ఎవరు తీసుకుంటారు అన్నది. శేఖర్ ఆగ్రహంతో, ఎవ్వరూ లేకపోతే స్కూలుని గోదాట్లో పడేయండి అంటూ విసురుగా బయటికి నడిచాడు. రాజేశ్వరి ఆ రోజంతా ముభావంగానే గడిపింది. భోజనం చేయలేదు. రాత్రి పడుకోబోయే ముందు శేఖర్, ఏమిటి నిరాహార దీక్ష చేస్తున్నావా? ఎవర్ని బెదిరించటానికి అన్నాడు హేళనగా. ఆమె నుంచి ఏ సమాధానం రాకపోవడంతో నీ కర్మ అంటూ నిద్రకు ఉపక్రమించాడు. ఆ మర్నాడు కూడా రాజేశ్వరి ఏమీ తినకపోవడంతో నీరసించిపోయింది. ఆమని తండ్రికి చెప్పింది. శేఖర్ ఏమీ పట్టించుకోపోగా, కడుపు మాడితే సచ్చినట్టు దారికొస్తుంది, అలాగే ఉండని అన్నాడు నిర్లక్ష్యంగా. ఆమని సంతోష్కి ఫోన్ చేసి, అన్నయ్య, డాడీ తిట్టాడని మమ్మీ అన్నం తినటం మానేసింది, నాకు భయంగా ఉంది అని చెప్పింది. చివరికి అన్నా చెల్లెలు కలిసి తండ్రిని ఒప్పించారు. శేఖర్ మాత్రం డాన్సులు నేర్పడమే కాని ప్రదర్శనలు ఇవ్వకూడదు అనే షరతు మీద ఒప్పుకున్నాడు. కాని రాజేశ్వరి ఈసారి అంగీకరించదలుచుకోలేదు. ఆమె భర్త వంక సూటిగా చూస్తూ, మీరు వ్యసనంగా కాల్చే సిగరెట్లు మానుకోలేదు. ఉన్న ఊళ్ళో కాకుండా ఎక్కడో దూరంగా అప్పు చేసి లక్షలు పోసి కొడుక్కి సీటు కొనడానికి అభ్యంతరం లేదు. కూతురు వెస్టర్న్ డాన్స్కి నెల నెలా వేలకు వేలు ఖర్చు చేయడానికి అభ్యంతరం లేదు. నేను క్లాసికల్ డాన్స్ చేస్తే మాత్రం పరువు పోతుంది, అంతేగా అన్న భార్య మాటలకు శేఖర్ ఆగ్రహంతో ఊగిపోయాడు. ఏమిటే వాగుతున్నావ్ అంటూ ఏదో అనబోయేంతలో అతడి ఫోన్ మోగింది. ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, ఆ ఆ చెప్పరా, సరే సరే అలాగే అంటూ చెప్పా పెట్టకుండా బయటికి నడిచాడు.
ఆమని స్నేహితులతో సినిమాకెళ్ళింది. భర్త ఎక్కడికో చెప్పకుండా బయటికెళ్ళాడు. ఈ మధ్య సంతోష్ నుంచి పెద్దగా ఫోన్లు కూడా రావట్లేదు. ఎప్పుడన్నా డబ్బు అవసరం అయితేనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడు. చదువు పూర్తయినా ఉద్యోగ ప్రయత్నాలంటూ హైదరాబాదులో మకాం పెట్టాడు. చదువుల్లో అంతంత మాత్రంగా ఉన్న సంతోష్ మీద శేఖర్ పెద్ద ఆశలే పెట్టుకున్నాడు. ఈ పరిస్థితుల్లో అనవసరంగా శేఖర్ని కష్టపెట్టానేమో అని రాజేశ్వరి బాధపడింది. బాగా ఆలోచించి చివరికి డాన్స్ స్కూల్ మూసేయడానికి నిర్ణయించుకుంది. 2 రోజుల తర్వాత సంతోష్ వచ్చాడు. రాజేశ్వరి కొడుక్కి కాఫీ ఇస్తూ, ఏరా ఉద్యోగమేదైనా దొరికిందా అని అడిగింది. సంతోష్ కాస్త విసుగ్గా, అబ్బా ఎప్పుడూ అదే గోల, వస్తే నేను చెప్పనా అమ్మా అని కొంచెంసేపు ఆగి, అయినా నేను అంతకన్నా పెద్ద ఛాన్సే కొట్టాను మమ్మీ అన్నాడు ఉత్సాహంగా. ఆమని అన్నవంక అనుమానంగా చూస్తూ, ఏంట్రోయ్ ఎవరినన్నా డబ్బున్నమ్మాయిని బుట్టలో వేశావా అంది. చెల్లెలి నెత్తిమీద చిన్నగా ముట్టి, నువ్వు కిలాడీవే, మరీ బుట్టలో వేయడం కాదుగాని నేను శ్రావ్య ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, ఆ సంగతి చెప్దామనే వచ్చానిప్పుడు అన్నాడు సంతోష్. రాజేశ్వరి శేఖర్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. శేఖర్ చదువుతున్న పేపర్ పక్కన పడేసి, ఇంకా నీకు ఉద్యోగం కూడా రాలేదు కదరా, అప్పుడే పెళ్ళేమిటి అన్నాడు. సంతోష్ దర్జాగా నవ్వి, ఇంకా ఉద్యోగం ఎందుకు డాడీ, శ్రావ్య వాళ్ళ డాడీ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, కావలసినంత డబ్బు ఉంది, మనందర్నీ పోషించగలడు అన్నాడు. రాజేశ్వరి కొడుకు వంక అసహ్యంగా చూస్తూ, చీచీ సిగ్గులేదురా అలా మాట్లాడ్డానికి, ఉద్యోగం సద్యోగం లేకుండా వాళ్ళింట్లో పడి తింటావా అనడిగింది. ఏదో మాట్లాడబోయిన ఆమని తల్లి కోపం చూసి వెనక్కి తగ్గింది. సంతోష్ మాత్రం తనను తాను గట్టిగా సమర్థించుకున్నాడు. శేఖర్ ఆలోచనలు వేరే రకంగా ఉన్నాయి. అత్యవసర మార్కులతో పాసైన పుత్రరత్నానికి ఉద్యోగం వచ్చే సూచనలు కనపడ్డం లేదు. కనీసం డబ్బున్న ఇంటికి అల్లుడైతే వాడికి ఏ లోటు ఉండదు అని మనసులో అనుకుని పైకి మాత్రం, సరే వాళ్ళ పెద్దవాళ్లని వచ్చి ఒకసారి మాట్లాడమను, ఆలోచిద్దాం అన్నాడు దర్పంగా. రాజేశ్వరి భర్త మాటలకు అడ్డుపడుతూ, మీరు కూడా ఏమిటండి, ముందు వాడిని ఒక మంచి ఉద్యోగం సంపాదించమనండి, అప్పుడే పెళ్లి గురించి ఆలోచిద్దాం అంది. శేఖర్ భార్య మాటలు ఖాతరు చేయకుండా, ఇప్పుడు నీ సలహా ఎవరడిగారని ప్రతిదానిలో కల్పించుకుంటావు, వంటింటి కుందేల్లా పడుండొచ్చు కదా అన్నాడు. ఆమె అమితాశ్చర్యంగా చూసి, నన్ను వంటింటి కుందేలుగా మార్చింది మీరు కాదా? అయినా మనబ్బాయి పెళ్లి విషయంలో నేను కల్పించుకోకూడదా? ఇదెక్కడి న్యాయమండి అన్నది తీవ్రమైన బాధతో. ఆమె మాటల్ని పట్టించుకోకుండా శేఖర్ సిగరెట్ ముట్టించుకుంటూ బయటికి నడిచాడు. తండ్రి ఒప్పుకునేసరికి సంతోష్కి ఎక్కడలేని ఆనందం కలిగింది. ఫోన్ తీసుకుని డాబా మీదకెళ్ళాడు శ్రావ్యతో మాట్లాడ్డానికి. ఆమనికి తల్లిని చూస్తే జాలేసింది. కాని పలకరించటానికి ధైర్యం లేక మిన్నకుండిపోయింది.
జేవురించిన మొహంతో రాజేశ్వరి గదిలోకి వెళ్ళి మంచం మీద వాలింది. ఆమెకి దుఃఖం పొంగుతోంది. అంత బాధలోనూ ఆమె మస్తిష్కంలో ఆలోచనలు సుడుతిరుగుతున్నాయి. అవి క్రమంగా ఒక గమ్యం వైపుకు చేరుకున్నాయి. ఒక స్థిర నిర్ణయానికి వచ్చింది. ఆదివారం కాస్త ఆలస్యంగా నిద్రలేచిన శేఖర్ కళ్ళు నులుముకుంటూ ముందు గదిలోకొచ్చాడు. దంతధావనం పూర్తి చేసుకుని కాఫీ కోసం వంటింట్లోకి చూశాడు. అక్కడ చడీ చప్పుడు లేదు. రాజేశ్వరి ఏమైందబ్బా అనుకుంటూ ఇల్లంతా కలయతిరిగాడు. భార్య ఎక్కడా కనిపించలేదు. అలా తిరుగుతుండగానే టీపాయ్ మీద టీవీ రిమోట్ కింద రెపరెపలాడుతున్న కాగితం కనిపించింది. చేతిలోకి తీసుకుని చూశాడు. అది రాజేశ్వరి రాసిన ఉత్తరం. శేఖర్ గారికి, ఈ సంబోధన మీకు ఆశ్చర్యంగా ఉంటుందని తెలుసు. కానీ మన మధ్య ఉన్న దూరానికి అది నిదర్శనం. నేనొక నష్టజాతకురాలని నాకెప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటినుంచి కూడా నేను కోరుకున్నవి ఏవీ నాకు దక్కలేదు. అన్ని విషయాల్లోనూ నేను రాజీ పడ్డాను. ఇప్పటి వరకు ఈ రాజీ పడే మనస్తత్వమే నన్ను ఓడిపోయేలా చేసింది. పిల్లల పెంపకం, చదువులు, పెళ్లిళ్ల విషయంలో కూడా కన్నతల్లిగా నా పాత్ర ఏమీ లేదు అని అర్థమైంది. అయితే కోరుకున్నవి ఎలా సాధించుకోవాలో పిల్లలు నాకు చెప్పకనే చెప్పారు. కానీ వాళ్ళల్లా ప్రవర్తించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నా మాటకు విలువలేని చోట ఉనికి కూడా నిరర్ధకం అని భావించి నేను వెళ్ళిపోతున్నాను. కూచిపూడి కళాక్షేత్రం వాళ్ళు నాకు నాట్యాచార్యగా ఉద్యోగం ఇస్తా అన్నారు. ఇక నా జీవితం అక్కడే గడపదలుచుకున్నాను. మీరు కోరుకుంటే విడాకులకి కూడా నేను సిద్ధమే. ఇంతవరకు జీవితంలో ఓడిపోతూ వచ్చిన నేను ఇక గెలవడం నేర్చుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను స్వేచ్ఛాజీవిని. నాది విశృంఖల స్వేచ్ఛ కాదని మాత్రం గట్టిగా చెప్పగలను. ఇక సెలవు. ఇట్లు రాజేశ్వరి. ఇది చదివినాక 1000 వోల్టుల షాక్ తగిలినట్టుగా అయ్యాడు శేఖర్. కొన్ని నిమిషాలకు కానీ అతడు మామూలు మనిషి కాలేదు. నిద్రలేవగానే కాఫీ ఇవ్వడం ఆలస్యమైతేనే సహించలేని తను ఇక ఇంటి ఇల్లాలు లేకుండా ఎలా గడపగలడు? అతడి బుర్ర వేగంగా పనిచేసింది. గబగబా పిల్లల్ని నిద్రలేపాడు. నిద్రమత్తులో బిత్తరపోయి చూస్తున్న సంతోష్ ఆమనీలతో, త్వరగా లేచి తయారవ్వండ్రా, 8 గంటల బండికెళ్ళి అమ్మని ఇంటికి రమ్మని ప్రాధేయపడదాం అంటూ రాజేశ్వరి రాసిన ఉత్తరాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టాడు. సమాప్తం. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.